Hi friends, good morning, welcome to our channel Mohit Krishna vlog. ఈరోజు మా విలేజ్లో beerappa bonalu మీకు అయితే చూపిస్తాను వ్యూ. మా వాళ్ళు డోర్లతో సహా ఎలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారో గుడి దగ్గరికి మీకైతే వ్యూ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా లాస్ట్ వరకు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Let's continue.